చెప్పండి, పగ తీర్చుట ఎవరి పని? ఉజ్జియా ఏం చేసినాడు? తను తన పని కాందాన్ని చేసినాడు. ఇప్పుడు ప్రభు ఏమంటున్నాడు? పగ తీర్చుట మన పనే, ఆయన పని అంటున్నాడు. మనం ఏం చేస్తున్నాం? ఏ నాకు అట్ట చేసినారు వాళ్ళు, నేను వాళ్ళకి ఇట్ట చేస్తా, ఆయమ్మ నన్ను అట్ట తిట్టింది, నేను వదిలిపెడతానా? అబ్బో అబ్బో తల్లి, నువ్వు దేవుడి కంటే గొప్పదానివి తల్లి. ఎందుకంటే దేవుడు పని నువ్వు తీసుకోవాలనుకుంటున్నావు. దేవుడు ఏమన్నాడు? పగ తీర్చటము నా పని, అంటే ఆయన పని, నాది ఆ పని, నీది కాదు. మరి నీ పని ఏంది? మౌనంగా ఉండు, ప్రార్థన చేయి, తగ్గించుకో, ఎగిరెగిరి పడద్దు, రోషానికి పోవద్దు.